ఎన్నికలు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ ఎన్నికలకు ముందు జరిగే హడావిడే వాస్తవాలు ఏంటి, ఎవరు గెలుస్తారో ఎవరు గెలవబోతున్నారు అనే అంచనాలు తారాస్థాయికి పోతుంటాయి, తీసుకెళ్తుంటారు కూడా. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఏ స్థాయిలో హడావిడి జరిగిందో మనందరికీ తెలుసు. కట్ చేస్తే ఫలితాల తర్వాత కొందరు హిట్ అయ్యారు, కొందరు ఫట్ అయ్యారు. ఆ ఫట్ అయిన వాళ్ళలో పదిహేనేళ్ళుగా ఎప్పుడు ఎక్కడ ఓడిపోని వ్యక్తి ఆయనే ఆరా మస్తాన్ గారు. ఆరా మస్తాన్ చెప్పిందంటే ఖచ్చితంగా జరుగుతుంది అనేటట్టుగా ఒక నానుడి కూడా ఉంది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అది పూర్తిగా లెక్క తప్పేసింది. ఇక్కడ ఒక వ్యక్తి యొక్క లెక్క తప్పితే ఊహించని స్థాయిలో మరో వ్యక్తి యొక్క లెక్క అదిరింది అనిపించేలా కూడా జరిగింది. అదే కేకే సర్వే. కేకే సర్వేకి సంబంధించిన అధినేత అంచనాలు అద్భుతంగా సక్సెస్ అయ్యాయి andhra pradesh రాష్ట్రంలో. కానీ ఇంతలోనే మళ్ళీ అది కూడా బెడిసికొట్టింది. అవును, తాజాగా హర్యానాలో కేకే సర్వే బోల్తా కొట్టింది. andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ఫలితాలపై కేకే సర్వే అంచనాలు ఎలా గొప్పగా బాక్సులు బద్దలు కొట్టాయో అదేవిధంగా కేకే సర్వే హర్యానాలో చెప్పిన విధంగానే ఉంటుంది అని కూడా అందరూ అనుకున్నారు. తొలి సర్వేనే ఈ స్థాయిలో చాలా దగ్గరగా సక్సెస్ అయింది ఆంధ్రప్రదేశ్లో కేకే సర్వే. కానీ ఇప్పుడు మాత్రం పూర్తిగా దిగ్గజాలు అంచనాలు తారుమారులు చేస్తున్నారు. ఇక్కడ ఒక సందేహం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కలుగుతుంది. దెబ్బ పడుతుంది సర్వే సంస్థలక, ఈవీఎంలను పసిగెట్టడంలో వాళ్ళు ఫెయిల్ అవుతున్నారా అన్నదే ఇక్కడ చాలామంది ఆసక్తిగా ప్రశ్నలు వినపడుతున్నారు. ఎందుకంటే తాజాగా హర్యానాలో కేకే సర్వే చెప్పింది ఒకటి, కానీ ఇక్కడ పూర్తిగా జరిగింది మరొకటి. తెలుగు రాష్ట్రాల్లో ఒకే ఒక్క స్థాయిలో పటాపంచలుగా పైకి ఎదిగిన ఒక సంస్థ కేకే సంస్థ. కేకే సర్వే హర్యానా ఓటర్ల నాటి నాడి పట్టడంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. కేకే సర్వే ఫలితాలను సక్సెస్ ఆంధ్రప్రదేశ్లో చూశాం, కానీ హర్యానాలో మాత్రం బొక్క బోర్ల పడడం ఇప్పుడు సంచలనంగా మారింది. andhra pradesh ఓటర్ల నాడి పట్టడంలో సక్సెస్ అయిన కేకే హర్యానా ప్రజల మద్దతును కనిపెట్టడంలో మాత్రం ఫెయిల్ అయిపోయింది. andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై సీట్లకు వైసీపీకి కేవలం పదకొండు సీట్లు వస్తాయని పదే పదే చెప్పుకొచ్చిన కేకే సర్వే అక్షర సత్యంగా అదే జరగడంతో బాక్స్ బద్దలైంది. ఏదో అంచనాలు కొట్టాడు, సక్సెస్ అయింది బాస్. ప్రతిసారి అదే జరుగుతుందా? ఇంపాసిబుల్. అందులో మీరు పట్టేది ప్రజల నాడా, ఈవీఎంలలో గోలుమాల అన్నదే కూడా మరో ప్రశ్న. హర్యానాలో అరవై ఐదుకు పైగా స్థానాల్లో కాంగ్రెస్ గెలుపొంది భారీ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని కేకే సర్వే బల్లగుద్ది చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో కేకే జోస్యం ఫలించినట్లే ఏపీలో మాదిరిగానే హర్యానాలో కూడా కేకే సర్వే గని ఘన విజయం జరుగుతుందని అనుకున్నారంతా.
ఏపీ అనాలిసిస్ చేసినట్లుగానే హర్యానా ఎన్నికల్లో బీజేపీ కనీస పోటీ కూడా ఇవ్వదని, బీజేపీ టైటానిక్ షిప్ లాంటిదంటూ చాలా గొప్పగా కేకే సర్వే చెప్పుకొచ్చారు. కానీ ట్విస్ట్ ఏంటంటే హర్యానాలో ప్రతి మూడు నియోజకవర్గాల్లో బీజేపీ రెండింట ఓడిపోతుందని చెప్పిన జోస్యం కూడా బెడిసే కొట్టింది. హర్యానా ప్రజల తీర్పును కేకే పసిగట్టలేకపోయారు. పూర్తిగా హర్యానాలో కాంగ్రెస్ ఓటమి చెందింది, బీజేపీ బ్రహ్మాండంగా గెలిచింది. ప్రతి రాష్ట్రంలో గెలుపు ఓటములు నిర్ణయించే శక్తులు కొందరికి మాత్రం ఉంటాయి. హర్యానాలో రాజకీయ పార్టీల భవిష్యత్తును నిర్ణయించేది మాత్రం రైతులు, వ్యవసాయ భూములు ఎక్కువగా కలిగి ఉన్న జాట్ సామాజిక వర్గానికి చెందిన ప్రజలేనని కేకే వెల్లడించారు. ఢిల్లీ కేంద్రంగా జరిగిన రైతు ఉద్యమంలో పంజాబ్ రైతులతో పాటు హర్యానా రైతులు సైతం కీలక పాత్ర పోషించారని, ఈ క్రమంలో రైతులు హర్యానా ప్రభుత్వంపై చాలా తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్లు కేకే సర్వే చెప్పింది. జాట్ మరోవైపు జాట్ సామాజిక వర్గం సైతం బీజేపీకి దూరంగా ఉంటుందని కేకే తన సర్వేలో వెల్లడించారు. కానీ ఇక్కడ పూర్తిగా బీజేపీకి మైనస్ అవుతుందనుకున్నారు, కానీ బీజేపీ అఖండ విజయం సాధించి కాంగ్రెస్ ఇక్కడ పతనమైంది. ఇప్పుడు ఒక విషయం ప్రజల నో ప్రజల నాడిలో వినపడుతుంది. అదే ఈ సర్వే సంస్థలు అదే ఈ సర్వే సంస్థలు చెప్పే మాటలు నమ్మాలా లేదంటే వద్దా? నాడి పట్టుకోవడం అటుంచితే ప్రజల నాడి కన్నా అతి ముఖ్యమైన ఒక మెషిన్ అదే ఈవీఎం. ఈవీఎంలను ఈవీఎంలో జరిగే గోల్మాల్ను పట్టుకోవడం మరో టాస్క్. దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికల్లో గోల్మాల్ జరిగిందని, ఓట్ ఫర్ డెమోక్రసీ ఏకంగా ఐదు కోట్ల మంది డాటా మ్యానిపులేషన్ జరిగిందని ఒక పెద్ద ఎత్తున వాళ్ళు రెండు వందల ఇరవై మూడు పేజీలతో కూడిన అంశాలను విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఓట్ ఫర్ డెమోక్రసీ ఇచ్చిన డాటాపై ఇప్పటిదాకా ఎన్నికల కమిషన్ స్పందించలేదు. వాళ్ళే కాదు, ఎన్నికల కమిషన్ నిర్వహిస్తున్న ప్రతి చర్యకు ఎలాంటి ఆన్సరే లేదు. వస్తున్న విమర్శలకు, ఆరోపణలకు సైతం ఎన్నికల కమిషన్ సమాధానం చెప్పకపోగా ఇప్పుడు జరిగిన ఈ ఎన్నికల్లో ఏం జరిగింది, తేడా ఏంటి అనేది కూడా చెప్పే ఆస్కారం కూడా రాబోయే కాలంలో ఉంది. మరి ఇక్కడ ఎంత తేడా వస్తుంది, ఇక్కడ ఏదైనా మ్యానిపులేషన్ జరిగిందా అన్నది కూడా ఇప్పుడు ఆలోచించాలి. రాష్ట్రంలో, దేశంలో అధికారంలో మేము ఉన్నాం కదా, ఏదైనా చేస్తూ ముందుకెళ్తామంటే కాలమైతే ఎప్పుడు ఒకేలాగానైతే ఉండదు కదా. ఈరోజు తారుమారు అవుతున్నది పెద్ద పెద్ద సంస్థల యొక్క అనాలిసిస్ డాటానా, లేదంటే కేంద్ర పెద్దల చేత ఉన్న ఒక మెషిన్ తెలియడం లేదు. జరగాల్సింది జరుగుతూనే ఉంది, కానీ చెప్పే వాళ్ళే తప్పులో పడుతున్నారు. కేకే సర్వే ఎక్కడ ఏ రౌతు కొట్టిందో తెలియదు, కానీ andhra pradesh లో తగిలింది. అలా andhra pradesh లో తగిలిన రౌతు ప్రతి అడుగులో తగులుతుంది అనుకోవడం కూడా తప్పే. ఆరా మస్తాన్ పదహారు ఏళ్లుగా చెప్పిన ప్రతి అంశం చాలా కీలకంగా, చాలా దగ్గరగా విజయం సాధించింది. కానీ మొట్టమొదటిసారిగా ఆరా మస్తాన్ చెప్పిన లెక్క తప్పింది. ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి కంఫర్టబుల్గా వస్తారని, నూట పది సీట్లతో ఆయన అధికారంలోకి రాగలుగుతారని ఆరా మస్తాన్ సంస్థ ఎన్నికలకు సరిగ్గా రిజల్ట్స్కు ముందు రోజు చెప్పింది. కానీ పూర్తిగా భిన్నంగా రాష్ట్ర రాజకీయాల పరిస్థితి మారిపోయింది. ఆ తర్వాత ఎందుకు, ఏంటి అనే ప్రశ్నలు చాలా వరకు లేవనెత్తారు. ఇటీవల ఆరా మస్తాన్ బయటకు వచ్చి కూడా సంచలన నిజాలు బయటపెట్టారు. ఫామ్ ట్వంటీని ఎందుకు వంద రోజుల తర్వాత విడుదల చేశారు, అక్కడక్కడే విడుదల చేయాల్సిన ఫామ్ ట్వంటీని ఎందుకు వెబ్సైట్లో నుంచి తొలగించి ఇప్పుడు రీప్లేస్ చేశారు అంటూ కూడా ఆయన లాజికల్ పాయింట్స్ను బయటకు లాగుతున్నారు. ఇవన్నీ చూస్తుంటే ఎక్కడో ఏదో తేడా గట్టిగానే కొట్టింది. కానీ ఆ కొట్టింది అయితే సామాన్యుడు, నార్మల్ పీపుల్ పసిగట్టే పని అయితే అది కాదు అనేది కూడా తెలుస్తుంది. జరగాల్సిన నష్టం జరిగినాక చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం? అచ్చం ఇప్పుడు అలాగే ఉంది. ఏదేమైనప్పటికీ కూడా అల్టిమేట్గా లెక్కలైతే మారుతున్నాయి, తప్పుతున్నాయి, ఈవీఎంలే చివర గెలుస్తున్నాయి. రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఇదే పరిస్థితి ఉన్నా, పోనీ జమిలీ ఎన్నికలు వచ్చి దేశవ్యాప్తంగా ఎన్నికలు ఒకేసారి నిర్వహించిన ఈ రెండిట్లలో ఏది జరిగినా మళ్ళీ ఈవీఎంలతోనే యుద్ధం అంటే మాత్రం చాలా కష్టమే, ఫలితం మన చేతిలో లేదంటున్నారు చాలామంది. ఈవీఎంలు కాకుండా పాత పద్ధతిలో బ్యాలెట్ పేపర్ విధానంతోనే ఎన్నికలు నిర్వహిస్తేనే బాగుంటుందని, అలాంటి అడుగులు వేయగలిగితేనే సమాజంలో మనుగడ ఉంటుందని, లేదంటే గోల్మాల్ చేసిన ప్రతిసారి ఎన్నికల కమిషన్ మౌనంగా ఉంటే సరిపోదు కదా అంటూ కూడా విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు ఎన్నికల కమిషన్కు చాలా పెద్ద టాస్కే ఉంది. గడిచే ప్రతిరోజు ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇప్పటికే చాలా కేసులు కోర్టులో పెండింగ్లో ఉన్నాయి. కోర్టులు అడిగే దానికి సమాధానంగా ఎన్నికల కమిషన్ ఏం చెప్తుంది అన్నది ఆసక్తికరంగానే ఉన్నాయి. మరి వీటిల్లో బయటపడేది ఎలా, బయటపడి ఏకంగా నెగ్గుకునేది ఎలా? ఏదేమైనప్పటికీ కూడా గెలుస్తూ పోతున్న బీజేపీకి కాలం ఎప్పటిదాకా సపోర్ట్ చేస్తుందో తెలియదు. ఓడిపోతూ త్రుటిలో తప్పించుకున్న కాంగ్రెస్ ఎప్పుడైనా ఘనంగా అధికారంలోకి రావచ్చు కేంద్రంలో. కానీ రాష్ట్రాల్లో సైతం త్రుటిలో తప్పిన ప్రభుత్వాలు ఏ స్థాయిలో మళ్ళీ పుంజుకొని పైకి పైకి లేస్తూ విజయం సాధిస్తాయో కూడా ఊహించలేము. ఎట్ ఎనీ కాస్ట్ ఏదైనా జరగవచ్చు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి ఈవీఎంలు ఎందుకు గెలుస్తున్నాయి అన్నదే కానీ ప్రశ్నగా మారుతుంది చివరకు.